మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి నమస్తే ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ జయప్రద గారు ఉన్నారు మేడం మాట్లాడదాం నమస్కారం మేడం నమస్తే అమ్మా శ్రీమాత సెప్టెంబర్ మాసం విశేషంగా మేషరాశి వారి పరిస్థితి విధంగా ఉండబోతుంది చంద్రగ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఎంత వరకు ఉంటుంది వీళ్ళ వీళ్ళు ఏలాంటిలో ఉన్నారు ఓవరాల్ గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తప్పకుండా మేషరాశి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం కంటే కూడా ఎలాంటి పరిహారాలు వీళ్ళు చేసుకుంటే చాలా బాగుంటుంది ఎందుకంటే ఎలాంటి ప్రభావం ఉంది అది ఖచ్చితంగా ఉంది తర్వాత వీళ్ళకి గ్రహణం ఒక ఇంపాక్టు లాభస్థానంలో జరుగుతున్నా లాభాలే వస్తాయి అని చెప్పేసి అని ఉంది కరెక్టే లాభాలే వస్తాయి కానీ ఏ విధంగా లాభాలు వస్తాయి అనేది ఒక ప్రస్తుతాంతకం ఎందుకంటే ఒక్కొక్కరికి వ్యాపారంలో ఉన్న వాళ్ళకి అయితే ఏదైనా అకస్మాత్గా బిజినెస్ పెరగడం లాభం పెరగడం అవుతుంది ఉద్యోగాలకి ఏదైనా ప్రమోషన్ రావడం అవుతుంది వివాహ ప్రయత్నాల్లో ఉన్న వాళ్ళకి వివాహాలు అయ్యే అవకాశాలు సో ఇవన్నీ కూడా ఏంటంటే పర్సనల్ జాతకాన్ని చూడాలి ఇప్పుడు మేష రాశి వాళ్ళకి లాభ స్థానమే కాకపోతే వీళ్ళకి అన్నిటికంటే మేలు లేని ఏంటంటే ఈ మాసంలో కుజుడు కన్యలో ఉండడం అంటే రాసాధిపతి వెళ్ళి ఆరో స్థానంలో ఉండడం దానివల్ల ఏంటంటే శత్రువుల నుంచి విజయం పొందుతారు వీళ్ళు శత్రువుల్ని జయిస్తారు అంటే శత్రువులు అంటే వీళ్ళకి అది అది చిరాస్తు గొడవలు అవ్వచ్చు కోట్టు సంబంధించిన గొడవలు అవ్వచ్చు లేదా డబ్బు సంబంధించిన గొడవలు అవ్వచ్చు ఉద్యోగం సంబంధించిన ఏదైనా గొడవలు ఉండొచ్చు ప్రమోషన్ సంబంధించిన ఏదైనా డిస్కషన్స్ ఉండొచ్చు ఇవన్నిటి నుంచి బయటపడతారు అంటే ఏ రకమైన బాధ ఉన్నా ఆ బాధ నుంచి బయటపడే అవకాశం ఈ మాసంలో ఉంటుంది పగ అన్నిటికంటే పట్టుదల బాగా పెరుగుతుంది మానసిక ధైర్యం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి ధైర్యంగా మేము సాధించగలం చేయగలం అని చెప్పేసి మామూలుగానే కొంచెం అగ్రస్గా ఉంటారు దానికి తోడు వీళ్ళకి మా ఈ మాసం ఏంటంటే కొంచెం ఖచ్చితంగా వాళ్ళు అన్నగానే అమ్ముతుంది పని అది ఇంకొంచెం వాళ్ళకి ఇంకా ధైర్యం ఇచ్చేస్తుంది అంట ఓకే నేను ఇలా అన్నాను అది అయిపోయింది అందుకని ఖచ్చితంగా నేను చేస్తుంది కరెక్ట్ అని చెప్పి దాంతో వెళ్తారు అందువల్ల వీళ్ళకి ఆరో స్థానంలో చూడడం చాలా యోగ్యమైనది దానివల్ల మంచి లాభాలే ఉంటాయి అయితే మిగతా విషయాల్లో చూసుకుంటే సంతాన విషయంలో కానీ తర్వాత వివాహ విషయంలో కానీ భార్యభర్త భర్త మధ్య సమస్యలు కానీ కాస్తంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి ఆలోచనలు కానీ మాట్లాడే విధానం కానీ ఇద్దరు ఇప్పుడు దాకా ఒకే అండర్స్టాండింగ్తో ఉన్న భార్యభర్తలు ఇద్దరు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచించవచ్చు డిఫరెంట్ డిఫరెంట్గా డిస్కషన్స్ పెట్టుకోవచ్చు డిఫరెంట్ విషయాల మీద వీళ్ళు ఫోకస్ చేయొచ్చు ప్రతి ఇద్దరు ప్రొఫెషన్స్ డిఫరెంట్స్గా బయట ప్లేస్కి వెళ్ళాల్సి వచ్చి ఉండొచ్చు ఒకే అండర్స్టాన్నింగ్ ఉంది ఎప్పటికీ మారు వాళ్ళు కాబట్టి ఉద్యోగులు ఇచ్చే బయటకు వెళ్ళాల్సి వచ్చి ఉంటుంది ఖచ్చితంగా అక్కడ వేరే పనులు ఉంటాయి కదా వేరే ఆలోచనలు పెరగాల్సి వస్తుంది ఇలాంటి సమస్యలు ఖచ్చితంగా మేషరాశి వాళ్ళకి ఈ మాసంలో కనిపిస్తుంది ఇద్దరు ఒకే మాట ఉంటే దారులు వేరే అవ్వచ్చు అంటే వేరే ఉద్యోగ పరిస్థితుల ఆయన వేరే ప్లేస్కి ఇవి వేరే ప్లేస్కి అని ఇలాంటి మార్పులు అనేవి జరుగుతాయి ఇంట్లో సంబంధించిన కొన్ని విషయాల్లో పెద్దవాళ్ళతో కానీ పిల్లలతో కానీ కాస్త మార్పులు పిల్లలు వేరే చోటికి వీళ్ళు వేరే చోటికి వెళ్ళే ట్రాన్స్ఫర్స్ అవ్వడం కానీ వేరేగా ఉండవలసిన పరిస్థితి రావడం కానీ ఇలాంటివి జరుగుతున్నాయి ఇలాంటివి బెస్ట్ రాష్ట్ర వాళ్ళకి ఈ మాసంలో ఉన్నాయి ఇంకా ట్రేడింగ్ బిజినెస్ చేసే వాళ్ళకి కాస్త అంత ఫస్ట్ లాభం కనిపిస్తుంది తర్వాత నష్టం కనిపిస్తుంది అందుకని కొంచెం కొత్త స్టెప్స్ వేయకండి పాత స్టెప్స్ని జాగ్రత్తగా కాపాడుకుంటారండి అంటే ఆల్రెడీ ట్రేడింగ్ బిజినెస్ ఉన్నవాళ్ళు జాగ్రత్త దాన్ని కాపాడు కానీ దాన్ని హైప్ చేద్దాం అని పెంచుదామని కానీ ఏదో మేషరాశి వాళ్ళకి లాభస్థానంలో గ్రహణం కలుస్తుంది కదా బాగా కలిసి వచ్చేస్తుంది చెప్పేసి చెప్పి మనం ఒక రూపాయి పది రూపాయలు పెడదాం అని అన్ని మాత్రం అనుకో అడుగులు వేయద్దు అలా చేయాలి అనుకుంటే మీ జాతకంలో దశ అంత దశలు బాగున్నాయా యోగిస్తున్నాయా ఇప్పుడు నేను చేయొచ్చా అనేది మీ పర్సనల్ జాతకాన్ని చూపించుకోండి చూపించుకున్నాకే వెళ్ళడం వెళ్ళడం మంచిది చాలా మంచిది కానీ వెంటనే చేద్దామని మాత్రం అనుకోకండి ఇది మెయిన్ మేషరాశి వాళ్ళకి అన్నిటికంటే ఏంటంటే వీళ్ళకి పంచమ స్థానంలో కేతువుతో ఉండడం వల్ల పిల్లలు కాస్తంత ఆలోచన విధానం మార్పు ధోరణి వాళ్ళ జాతకంలో బలంగా లేకపోతే వాళ్ళు కొంచెం చెడు వ్యసనాలు వెళ్ళడం కానీ చెడు మార్గాల్లోకి వెళ్ళడం కానీ చెడు స్నేహితులతో ఉండడం కానీ ఇలాంటి జరిగే అవకాశం ఉంది ఇక్కడ ఏంటంటే మనం వాళ్ళ వాళ్ళు ఎలా పరి పరిస్థితుల్లో ఉన్నారు ఎలా పెరుగుతున్నారు చిన్నపిల్లలా పెద్దవాళ్ళ చిన్నపిల్లలైతే కాస్త అనారోగ్య సమస్యలు వస్తే కాస్త ఆరోగ్యం అటుటిగా ఉండి వాళ్ళ కోసం ఏదో ఒక టెన్షన్ అది మైండ్లో పడుతూ ఉంటుంది మనం దానివల్ల ముందుకు ఒక అడుగు ఇలాంటి పనులు జరుగుతుంటాయి పెద్దవాళ్ళు అయితే మాత్రం ఎక్కడికి వెళ్తున్నారు ఏం చేస్తున్నారు అనేది మీరు ఒక కంట కనబెట్టాలి ఎందుకంటే ఈ మాసంలో జాగ్రత్తగా చూసుకోకపోతే ఈ గ్రహణం ఎఫెక్ట్ అన్ని అన్ని రాసుల వాళ్ళకి ఉన్నాయి అన్ని నక్షత్రాలకి ఎఫెక్ట్ ఉంటుంది సో ఎవరికి ఎవరికి ఏ పరిస్థితి ఎలా నడుస్తుందో మనం తెలియదు సో పర్సనల్ జాతకం మనం చూడట్లేదు పర్సనల్ జాతకంలో దశలు అంత దశలు బాలేకపోతే ఖచ్చితంగా వీళ్ళు వెళ్ళి ఏ పోలీస్ కేసులోనో లేకపోతే ఏదో ఒక రోబర్ క్లేస్లోనో వాటిలో వీళ్ళు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది అందుకే జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది మిగతా విషయాల్లో అన్ని కూడా ప్రశాంతంగా బాగున్నాయి స్థిరాస్తులు కొనుక్కోవచ్చు అంటారు ఈ టైంలో వీళ్ళు ఆస్తులు కొనుక్కోవచ్చు కాకపోతే ఏంటంటే ఇక్కడ కూడా ఆలోచించి అడుగు వేయాలి ఆరో స్థానంలో కుజుడు ఉండవు ఒక విధంగా బలమైన విషయమైనా గానీ అగ్రెసివ్ గా తీసుకునే అవకాశం ఉంటుంది ఇప్పుడు ఆస్తి మంచిదో కాదా ఒక్కొక్కసారి ఆ ఆస్తి రెండు మూడు సార్లు కొనుక్కునే వాళ్ళలో వీళ్ళు వెళ్ళి ఇరుక్కుపోవచ్చు అలాంటివి జరుగుతుండే అందుకని పదిసార్లు పరిశీలించి చేసుకుని తీసుకోవాలి ఇలా ఆస్తి తీసుకోవాలనుకున్న చిరాస్తి కోసం అనుకున్న వ్యాపారం కోసం అనుకున్న ఉద్యోగం కోసం అనుకున్న వివాహం కోసం అనుకున్న సంతానం కోసం అనుకున్న ఇది పర్సనల్గా జాతకాన్ని చూపించాలి సో మేము చే తీసుకుందాం అనుకుంటున్నాం తీసుకోమంటారా వద్దాం అది వాళ్ళ జాతకం చూపిస్తే ఒకసారి మన జాతకంలో వాళ్ళకి అది యోగం ఉందా లేదో చూస్తాం ఆ యోగం ఉన్నప్పుడు వీళ్ళు అడుగు వేయచ్చు యోగం లేనప్పుడు అడుగు వేయకూడదు చాలామంది అంటారు మేము నాలుగైదు ఇల్లు కొన్నామండి నాలుగైదు ఇల్లు అమ్మేసాం ఎందుకు అమ్మేసే పరిస్థితి వచ్చింది అది వాళ్ళ జాతకంలో అలాంటి యోగం లేదేమో అలా వాళ్ళకి లేకపోవచ్చు భార్యకు ఉండొచ్చు అప్పుడు భార్య పెన్ తీసుకోవాలి వీళ్ళిద్దరికీ లేకపోవచ్చు పిల్లలకు ఉండొచ్చు పెన్ తీసుకోవాలి అలా మనం జాతకం చూస్తేనే మీరు ఇది చేయొచ్చు మీరు ఇది చేయకూడదు అని చెప్పచ్చు అందుకని గోచర ఫలితాల్లో స్థిరాస్తి నిలబడుతుందా అంటే కాదు ఈ గోచార ఫలితాలు ఏం చెప్పొచ్చు అంటే ఆస్తి గొడవలు ఉంటే గొడవల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది మనకి అనుకూలంగా వచ్చే అవకాశం ఉంటుంది మీకు ఏదైనా కావాల్సిన విషయాలు విదేశీ ప్రయాణాలు ఉంటే ప్రయాణం అవుతుందా లేదా దాని మీద చెప్పచ్చు విదేశీ ప్రయాణం వెళ్ళచ్చు సాఫీగా ఉంటుంది హ్యాపీగా జరుగుతుంది వెళ్ళండి లేదా వెళ్ళకండి చాలా ఇబ్బంది పడతారు ఇవి చెప్పచ్చు అంతేగాని పర్సనల్ జాతకం కాకుండా ఈ గోచార ఫలితాల్లో ఏది కూడా ఇది ఖచ్చితంగా అవుతుంది చేసుకోండి అని చెప్పలేము మనం ఓవరాల్గా ఎలాంటి పరిహారాలు ఈ మాసం అంతా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం ఎక్కువగా శివాయ గురువైన మహాను మంత్రాన్ని ఎక్కువ చేసుకుంటూ ఉండడం చేస్తే చాలా చాలా విశేషం ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళడం ప్రదక్షిణాలు చేయడం కాస్తంత అక్కడ అభిషేకం కానీ అర్చన కానీ స్వామివారికి ఏది ఏది అక్కడ విశేషంగా చేస్తారో అది చేయించుకోవడం కృత్తిక నక్షత్రం రోజున ఒక విశేషమైన అభిషేకాలు చేస్తుంటారు కొన్ని కొన్ని టెంపుల్స్లో కొన్ని కొన్ని టెంపుల్స్లో హోంవర్క్ని చేస్తుంటారు అలా చేయి చేయించడము ఇవన్నీ కాకుండా అన్నదానాలు చేయించడం వీళ్ళకి అన్నదానం చేయించు చాలా చాలా విశేష ఫలితాన్ని ఇస్తుంది ఎక్కువ అన్నదానం చేయిస్తుంటే మంచి ఫలితం ఉంటాయి విశేషంగా ఏలనాడు శని ప్రభావం కాస్త తగ్గడానికి శనికి సంబంధించి కూడా ఏదన్నా పరిహారాలు ఉంటే వీళ్ళ కోసం తెలియజేయండి ఏళ్ళనాడు శని ప్రభావం తగ్గదమ్మా దాన్ని మనం అనుభవించాలి అనుభవించాలి అంటే ప్రతిరోజు ఏం చేయాలంటే ఏదో ఒక రకంగా నడక నడుస్తూ ఉండాలి అది పొద్దున్నే మార్నింగ్ వాక్ అయిన అవ్వచ్చు లేదా గుళ్ళో ప్రదక్షిణాలైనా అవ్వచ్చు గుళ్ళో ప్రదక్షిణాలుగా అనుకోండి మనకి పుణ్యం వస్తుంది పురుషార్థం వస్తుంది అదే మార్నింగ్ వాకింగ్ చేసాం అనుకోండి కర్మ ఫలితం నుంచి బయటపడతాం చాలా మంది ఎర్లీ మార్నింగ్ లేచి కాస్త ఫైవ్ కిలోమీటర్స్ టెన్ కిలోమీటర్స్ కదా ఇవన్నీ కూడా వెళ్ళాల్సిన ప్రభావంలో కాస్త తగ్గుతుంది ఆ వాళ్ళ పరిగెట్టే వాళ్ళకి ఆ రోజంతా హ్యాపీగా ఉండము ఆ డే అంత హ్యాపీగా నడవడం జరుగుతుంది అదే పని కాస్త స్నానం చేసి గుళ్ళ ప్రదక్షిణాలు చేసారనుకోండి అండి ఈయన శని ప్రభావంలో శని ప్రభావం తగ్గుతుంది ఇటు గుళ్ళ ప్రదక్షిణలు చేసినందుకు ఈ పుణ్యం వస్తుంది ఈ రెండు కావుంటే ఒకసారి ఏలా శని ప్రభావం నుంచి బయటపడ్డాక ఒకేసారి వాళ్ళకి కలిసి వస్తుంది బ్రహ్మాండంగా ఇవి కూడా జరుగుతాయి అయితే వీళ్ళు చేసే విధానం ఏంటంటే చూసే విధానం ఏంటంటే మనం పాజిటివ్గా ఉండాలి అంటే పొద్దున్నే బ్రాహ్మీ మూతంలో లేవడము స్థానం ఆచరించడం ఏది టెంపుల్స్ వెళ్ళడం ఇవి చేస్తూ ఉంటే శని ప్రభావం నుంచి బయటపడతాం తర్వాత మన కింద వాళ్ళు పనిచేసే వాళ్ళకి సర్వీస్ చేయడం వాళ్ళకి ఏదైనా ఇవ్వడము ఏదైనా ఫుడ్ పెట్టడము లేకపోతే అవసరమైతే డబ్బులు ఇవ్వడం అంతేగాని వాళ్ళని పరుషంగా మాట్లాడడం కానీ వాళ్ళని ఆర్డర్స్ వేయడం కానీ వాళ్ళని హీనంగా చూడడం కానీ ఇలాంటి పనులు చేయకూడదు కొంతమంది మాట్లాడరు కానీ హీనంగా చూస్తారు అలాంటి పనులు చేయకూడదు ఎలాంటి ప్రభావం ముఖ్యంగా కింద వాళ్ళని పై వాళ్ళని పై వాళ్ళని గౌరవంగా చూడాలి కింద వాళ్ళని అభిమానంగా చూడాలి ఈ రెండు చూస్తే వీళ్ళు బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఓవరాల్ గా సెప్టెంబర్ మాసం మేష రాశి వాళ్ళకి ఏ విధంగా పోతుంది చాలా బాగా వివరించారు ధన్యవాదాలు నమస్తే మా శ్రీమాంతరేనమ